Hello guys, welcome back to our channel and అందరికీ నమస్కారం. ఇవాళ మేము ఒడిశాలోని Balimela రిజర్వాయర్కి అయితే వెళ్తున్నాం. సో ప్రజెంట్ అయితే అక్కడే రీచ్ అయినాం. సో ఇదే Balimela Chitrakonda reservoir అనమాట. సో మీకు గుర్తుందో లేదో, ఈ పరిసర ప్రాంతాల్లోనే 2008లో పోలీసుల మీద భారీ ఎదురుదాడి అయితే చేశారు మావోయిస్టులు. ఎగ్జాక్ట్గా డేట్ వచ్చి అది జూన్ 29, 2008లో అనమాట. సో 60 మంది గ్రేహౌండ్ కమాండోస్ మరియు 5 మంది పోలీస్ ఆఫీసర్లు జనబా చిత్రకొండ పరిసర అడవి ప్రాంతంలో కూంబింగ్ ముగించుకొని నది మీదుగా బోట్ మీద వెళ్తున్న సమయంలో Balimela Chitrakonda reservoir దగ్గర, అంటే ఈ రిజర్వాయర్ ఏరియా ప్రాంతంలోనే బోట్ మీద ఉన్న గ్రేహౌండ్స్ బలగాలను చుట్టుముట్టి, అంటే గ్రేహౌండ్స్ బలగాలు రిటర్న్ అవుతున్న సమయంలో మావోయిస్టులు చుట్టుముట్టి వాళ్ళపైన అటాక్ అయితే చేశారు. సో ఈ ఇన్సిడెంట్లో 32 మంది గ్రేహౌండ్స్ అయితే చనిపోయారు. అండ్ వాళ్ళతో పాటు బోట్ నడిపే వ్యక్తి కూడా చనిపోయారనమాట. మిగతా గ్రేహౌండ్స్ ఎలాగోలా తప్పించుకున్నారు. 2008లో ఈ ఇన్సిడెంట్ అనేది ఒక ప్రభంజనం అనమాట మా ఏరియాలో అయితే. సో గైస్, ఇప్పటికీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే ఆశిస్తున్నాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. నిజంగా ఇంతవరకు ఓపికతో చూసినందుకు చాలా చాలా ధన్యవాదములు. నేనైతే రుణపడి ఉంటా వాళ్ళకు. సో నా వీడియోలు బాగోలేకపోయినా ఓపికతో సపోర్ట్ అయితే చేయండి. ముందు ముందు ఇంప్రూవ్ అవుతూ మంచి మంచి వీడియోలు అయితే చేయడానికి ప్రయత్నం చేస్తాను. హలో గైస్, ఇది వచ్చి Balimela చిత్రకొండలోని పొడవైన అండ్ అందమైన డ్యామ్ అన్నమాట. ఇది ఒడిశా స్టేట్లోని మల్కన్గిరి జిల్లాలోని చిత్రకొండకు దగ్గరలో ఉంది. చిత్రకొండ అంటే అదొక టౌన్ అనమాట. సో మండల్ లెవెల్. సో ఈ Balimela రిజర్వాయర్లోని నీళ్లు గోదావరి నది నుండి సీలేరుకి, అలా సీలేరు నది నుండి డ్యామ్లు కట్టి బలిమెలగా అయితే తీసుకొచ్చారనమాట. అలా సీలేరు నుండి రిజర్వాయర్లు నిర్మించి తీసుకొచ్చిన వాటర్నే balimelaలో పవర్ ప్రాజెక్ట్కి అయితే వినియోగిస్తున్నారు. నిజానికి వృధాగా పోయే నీళ్లను ఇలా రిజర్వాయర్లు కట్టి balimela పవర్ హౌస్కి అండ్ balimela మల్కన్గిరికి వాటర్ సప్లై చేస్తున్నారు. యాక్చువల్లీ అప్పట్లో అంటే ఈ రిజర్వాయర్లు కట్టకముందు balimela అనే ఊరు లేదు అండ్ చిత్రకొండ అలానే మల్కన్గిరి పరిసర ప్రాంతాలు లేవు. అప్పట్లో ఎటు నుంచైతే సీలేరు రివర్ నీళ్లు వృధాగా పోతుండయో అటు ఇలా డ్యాములు కట్టి balimela సైడ్ వాటర్ని మళ్లించడం ద్వారా అప్పట్లో వృధాగా నీళ్లు పోతున్న ప్రదేశాలలో ఊర్లైనాయి, పెద్ద పెద్ద టౌన్లు కూడా అయినాయి అన్నమాట. ఒకవేళ మళ్ళీ డ్యాములు కనుక రిమూవ్ చేసినట్లయితే ఒడిశా మ్యాప్లోని ఈ మల్కన్గిరి జిల్లా అనేది అయితే ఉండదన్నట్టు. సో ఇదంతా జరిగే పని అయితే కాదు. ఇప్పుడు ఈ ప్రాంతవాసులు ఆ ప్రదేశాలు హ్యాపీగా పంటలు చేసుకుంటూ జీవిస్తున్నారు. నిజానికి అప్పట్లో ఆంధ్ర అండ్ ఒడిశా గవర్నమెంట్ వాళ్ళు ఈ balimela రిజర్వాయర్ను జాయింట్ ప్రాజెక్ట్గా అగ్రిమెంట్ చేసుకుని సీలేరు నది నీళ్లను సరిసమానంగా వాడుకుందాం అనుకుని సగం సీలేరు పవర్ హౌస్కి మళ్లించి చెరో సగం balimela పవర్ హౌస్కి మళ్లించారు. గైస్, నేనైతే సీలేరు డ్యామ్ అండ్ పవర్ హౌస్కి అయితే వెళ్ళానన్నమాట రీసెంట్గా. సో త్వరలో ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. సో గైస్, నా వీడియోస్ మీకు కొంచెం నచ్చినా నచ్చకపోయినా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి గైస్ ప్లీజ్. ఇక ముందు ముందు మీకు నచ్చేలా ఇంప్రూవ్ అవుతూ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. సో విషయానికి అయితే వచ్చేద్దాం. సో ఈ balimela reservoir యొక్క gross storage capacity 3610 million cubic meters and Odisha government ఓన్గా ఈ 360 మెగావాట్ అంటే 6 ఇంటూ 60 మెగావాట్ యూనిట్స్తో balimela పవర్ హౌస్ని డెవలప్ చేసుకుంది. సారీ, మనం పవర్ హౌస్ దాకా వెళ్ళిపోయాం. సో ప్రజెంట్ మనం balimela డ్యామ్ అండ్ రిజర్వాయర్ గురించి అయితే మాట్లాడుకుంటున్నాం కదా. సో ఈ balimela డ్యామ్ని ముఖ్యంగా ఇరిగేషన్ అండ్ పవర్ ప్రాజెక్ట్ గురించి నిర్మించారనమాట. వీటిని 1977లో ఒడిశా గవర్నమెంట్ పూర్తి చేసింది. యాక్చువల్లీ నేనైతే ఈ అందమైన ఆహ్లాదకరమైన ప్రదేశం గురించి వీడియో చేసి చూపిద్దాం అనుకున్నా, బట్ వీటి మూలాలు కూడా తెలుసుకోవాలి కదా. సో అందుకే నా సోదర సోదరిమణులారా, మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చకపోయినా అడ్జస్ట్ చేసుకుని మరి వీడియోస్ని అంటే నా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే ప్రాధేయపడుతున్నాను. తప్పకుండా ఇంప్రూవ్ చేసుకుంటానని ప్రమాణం కూడా చేస్తున్నాను. సో ధన్యవాదములు.